ఇందులో ఒకటి తీసుకోండి మేడం, మీ జీవితం మారిపోతుంది మేడం.
అవునా? ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయి.
ఆ, okay madam. First one friends madam. ఇది తీసుకుంటే మీకు ఫోర్ ఫ్రెండ్స్ ఇస్తాం మేడం. ఆ ఫోర్
నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు.
అవునా madam? Second one games madam. ఇది తీసుకుంటే మీకు టెన్ థౌజండ్ గేమ్స్ ఉంటాయి మేడం. సూపర్ ఉంటుంది మేడం. ఇది తీసుకుంటే అస్సలు ఛార్జింగే అవ్వదు మేడం.
అవునా?
తీసుకోండి మేడం.
ఏదో ఒకసారి డెమో చూపించండి.
ఓకే మేడం, మీకు డెమో చూపిస్తాను, రండి మేడం.
సూపర్ ఉంది డెమో, నాకు కావాలి ఇది. ఎంత?
ఇది టెన్ థౌజండ్ పడుతుంది మేడం, తీసుకోండి మేడం. మ్యామ్ కానీ ఒక నోట్ మ్యామ్, కానీ దీనికి only two years expire date మాత్రమే ఉంది మేడం. తర్వాత గేమ్స్ అన్నీ అయిపోతాయి మేడం.
అవునా?
కానీ టూ ఇయర్స్లో మీరు చాలాసేపు ఆడుకోవచ్చు మేడం, తీసుకోండి.
సరే ఇవ్వండి.
మేము మీకు ఆన్లైన్లో పంపిస్తాం మేడం.
సరే బాయ్.
రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, మీ జీవితాన్ని మార్చేసుకోండి, రావాలమ్మా రావాలి. అమ్మయ్యా, ఒక ప్రోడక్ట్స్ అమ్మేశాను నేను, ఇంకా మూడు ప్రోడక్ట్స్ ఉన్నాయి.
డౌన్ చేయమన్నా.
రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి.
మీరేనా న్యూస్లో యాడ్ ఇచ్చింది?
ఆ, అవును మేడం, నేనే న్యూస్లో యాడ్ ఇచ్చాను.
అరే.
మీ దగ్గర మీ మీ దగ్గర ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి?
మా దగ్గర ఫోర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ వన్ ఫ్రెండ్స్, మీకు ఫోర్ ఫ్రెండ్స్ ఇస్తాం సార్. క- ఆ, వాళ్ళు మీతోనే ఉంటారు, మీతోనే తిరుగుతారు సార్. తీసుకోండి సార్, సూపర్ ఉంటుంది.
నాకు ఫ్రెండ్స్ వద్దు, వేరేది ఎక్స్ప్లెయిన్ చేయండి.
సెకండ్ వన్ గేమ్స్, ఇది తీసుకుంటే మీకు టెన్ థౌసండ్ గేమ్స్ సార్, మస్తు ఆడుకోవచ్చు ఇందులో, అస్సలు ఛార్జింగ్ అవ్వదు. తీసుకోండి సార్ ఇవి.
నాకు వద్దు, నాకు ఫోన్లో చాలా గేమ్స్ ఎక్కించుకున్నా, అన్ని గేమ్స్ ఆడేసా, వద్దు.
అవునా సార్? ఇది ఫ్లేమ్ సార్, ఇది తీసుకుంటే మీరు ఫుల్ పాపులర్ అయిపోతారు సార్. మీ ఆటోగ్రాఫ్ కోసం మస్తు మంది తిరుగుతారు సార్. తీసుకోండి సార్ ఇది.
అవునా? ఏ డెమో చూపించండి.
ఓకే సార్, మీకు డెమో చూపిస్తాను, రండి సార్.
ఓకే, చాలా బాగుంది. ఎంత?
ఇది ట్వంటీ థౌజండ్ పడుతుంది సార్, తీసుకోండి సార్.
అవునా? ఇదో.
ఓకే సార్, కానీ దీనికి only three years expire date మాత్రమే ఉంది సార్.
అవునా?
కానీ మీరు ఈ త్రీ ఇయర్స్లో మస్తు పాపులర్ అయిపోవచ్చు సార్. తీసుకోండి సార్.
అవునా? అయ్యా.
మేము మీకు ఆన్లైన్లో పంపిస్తాం సార్.
ఓకే.
Okay sir. అమ్మయ్య, టూ ప్రోడక్ట్స్ అమ్మేసాను, ఇంకొక టూ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఆ, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, మీ జీవితాన్ని మార్చేసుకోండి. రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, మీ జీవితాన్ని మార్చేసుకోండి మా షాప్కి వచ్చి.
పేపర్లో యాడ్ ఇచ్చింది మీరేనా?
అవును మేడం, మేమే యాడ్ ఇచ్చాను మేడం, తీసుకోండి మేడం. మా దగ్గర ఫోర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మేడం, అవన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం madam. First one games madam. ఇలా టెన్ థౌజండ్ గేమ్స్ ఉంటాయి మేడం. అస్సలు ఛార్జింగ్ అవ్వదు మేడం, సూపర్ ఉంటుంది మేడం. చాలా గేమ్స్ ఉంటాయి మేడం, తీసుకోండి మేడం.
ఆ, నాకొద్దు.
Okay madam. Second one flame madam. మీరు తీసుకుంటే మీరు చాలా పాపులర్ అయిపోతారు మేడం, తీసుకోండి, సూపర్ అయిపోతారు మేడం. మీకోసం ఆటోగ్రాఫ్ కోసం చాలా మంది వస్తారు మేడం, తీసుకోండి మేడం, తీసుకోండి.
నాకొద్దు అది.
సెకండ్ థర్డ్ వన్ వచ్చేసి ఫ్రెండ్స్ మేడం. మీకు ఫోర్ ఫ్రెండ్స్ ఇస్తాం మేడం. వాళ్ళు మీతోనే ఉంటారు మేడం, మీతోనే తిరుగుతారు మేడం. మీకు ఏం కావాలంటే అది చేసి పెడతారు మేడం. తీసుకోండి మేడం, సూపర్ ఉంటుంది. మీకు డెమో చూపిస్తాను రండి మేడం.
సరే. వావ్, ఇది నాకు బాగుంది.
ఇది మీకు ట్వంటీ థౌజండ్కి ఇస్తాను మేడం, తీసుకోండి మేడం. కానీ ఒక నోట్ మేడం, ఇది ఎక్స్పైర్ డేట్ ఉంది, only two years expire date మాత్రమే ఉంది మేడం.
సరే.
ఓకే మేడం, మీకు ఆన్లైన్లో పంపిస్తాను మేడం. ఆ, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. బోర్డు కూడా బాగానే ఉంది. ఆ, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, మీ జీవితాన్ని మార్చేసుకోండి. రావాలమ్మా రావాలి.
మీరేనా యూట్యూబ్లో యాడ్ ఇచ్చింది?
ఆ, అవును మేడం, నేను యూట్యూబ్లో యాడ్ ఇచ్చాను మేడం.
అయితే ఒక్కొక్కటి నాకు ఎక్స్ప్లెయిన్ చేయరా?
మా దగ్గర ఫోర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి madam. First one games madam. అందులో మీకు టెన్ థౌసండ్ గేమ్స్ ఉంటాయి మేడం.
వద్దులే, ఆ గేమ్స్ నా యూట్యూబ్లో నేను చాలా డౌన్లోడ్ కూడా చేసుకున్నా. వేరేది ఎక్స్ప్లెయిన్ చేయి.
సెకండ్ వన్ ఫ్లేమ్ మేడం. ఇది తీసుకుంటే మీరు సూపర్ పాపులర్ అయిపోతారు మేడం.
పాపులర్ వద్దులే, నాకు వేరేది ఎక్స్ప్లెయిన్ చేయి.
అవునా? థర్డ్ వన్ ఫ్రెండ్స్ మేడం. మీకు ఫోర్ ఫ్రెండ్స్ ఇస్తాం మేడం. వాళ్ళు మీతోనే ఉంటారు మేడం. అసలు ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తారు మేడం.
వద్దులే, నాకు వేరేది ఎక్స్ప్లెయిన్ చేయి.
అంతే మేడం.
అది పెట్టారు కదా, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా.
అది తీసుకున్నా మీరు వేస్ట్ మేడం. తీ
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, పెట్టావు కదా, ఎందుకు పెట్టావు?
సరే మేడం, ఇది సాల్వేషన్ మేడం. ఇది తీసుకుంటే ఏసయ్య మన కోసం రక్ష రక్తాన్ని చింది రక్షణ ఇచ్చాడు కదా, దాని గురించి ఉంటుంది మేడం మొత్తం.
ఆ, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా.
ఆ, అంతే అంతే మేడం, అంతే అంతే.
ఆ, సరే సరే, కానీ ఎంత?
ఇది ఎంత అంటే మేడం మేడం ఇది ఫ్రీ మేడం.
ఆ, నాకు చాలా బాగా నచ్చింది, నాకు ఇచ్చే ఇప్పుడే.
దీనికి ఎక్స్పైర్ డేట్ కూడా లేదు మ్యామ్. మీకు లాంగ్ లైఫ్ వస్తుంది మేడం, తీసుకోండి
ఆ, నాకు ఇష్టం అప్పుడు ఇయ్యి నాకు.
మ్యామ్. మీకు ఆన్లైన్లో పంపిస్తాం మేడం.
నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి.
ఆ, సరే మేడం, సరే.
ఆ.
అర్థమైందా స్కిట్ ఏంటో? ఈమె దగ్గర ఫోర్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, పాపులర్, ఒకళ్ళు పాపులర్ కావాలని కోరుకున్నారు, ఒకళ్ళేమో ఫ్రెండ్స్ కావాలని కోరుకున్నారు, ఒకళ్ళేమో గేమ్స్ కావాలని కోరు కానీ.